Two three.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ ఇమ్రాన్, తెలంగాణ రాష్ట్రంలోని Adilabad జిల్లాకు చెందినవాడిని. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటే అనేక మందికి చట్టాల పట్ల అవగాహన లేదు. మరి దానికోసం నేను సంవత్సరం నుండి కష్టపడుతున్న చట్టాలపైన పిల్లలకు అవేర్నెస్ ఇవ్వడానికి Adilabad జిల్లాలో. అయితే ఈ వీడియో ద్వారా నేను ఈరోజు మీకు సమాచార హక్కు చట్టం గురించి తెలియజేస్తున్నా. మన సమాచార హక్కు చట్టం అంటే ఏంటి ముందు మనం పరిచయం చూసుకుందాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి పౌరునికి సమాచారం పొందే హక్కు ఉంది. అదేవిధంగా ప్రభుత్వాలు ఏ ఏదైతే పని చేస్తున్నాయో ఆ పనులలో, ఆ పథకాలలో ఏవైతే ఉన్నాయో వాటిలో చురుకుగా మనము చేరుకోవాలా. అదేవిధంగా మనం చూసినట్టయితే ప్రతి పథకాలలో ఏదైనా లోకతోతలు అనేది జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో ప్రజలు అనేది అందులో ప్రభుత్వ పనులలో పారదర్శకంగా కూడా ప్రజలు పాల్గొనవచ్చు. సమాచారం చట్టం యొక్క పరిచయం ఇప్పుడు చూద్దాం మనం. సమాచార హక్కు చట్టం అంటే ఏమిటి? సమాచార హక్కు చట్టం అంటే ఏంటంటే ఏదైతే ప్రభుత్వ అధికారులు ఆఫీసులు ఉన్నాయో అందులో నుండి మనకు కావాల్సిన సమాచారం మనం తీసుకోవడం. ఏ ఏ సమస్యలు తీసుకుందామంటే ఇప్పుడు చూస్తుంటే రికార్డులు ఉన్నాయండి. రికార్డులు ప్రభుత్వ ఏదైతే రికార్డులు ఉన్నాయో ఆ రికార్డులు మనం తీసుకోవచ్చు, లేదా పత్రాలు తీసుకోవచ్చు, లేదా వీడియో వీడియోస్ ఉంటాయి అవి తీసుకోవచ్చు, లేదా సీడీల రూపంలో, ఫొటోస్ రూపంలో ఇలాంటి సమాచారం అనేది మనం సమాచార హక్కు చట్టంలో అడిగి ప్రభుత్వ అధికారుల దగ్గర తీసుకోవచ్చు. మరి సమాచార హక్కు చట్టం వల్ల మనకేం లాభాలు ఉన్నాయి? నిత్యం మనం చూస్తూ ఉంటుంటే ఏదో ఒకటి మనం వస్తువు రూపంలో తీసుకున్నప్పుడు లేదా ట్యాక్స్ రూపంలో తీసుకున్న ఉన్నప్పుడు మనం ప్రభుత్వానికి కొంత ఆదాయం అనేది ట్యాక్స్ రూపంలో కడుతున్నామండి. అదే ఆదాయంతోనే ప్రభుత్వం తన ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో, పని చేస్తున్నారో వాటి జీత భత్యాలు కూడా అందులో నుండి నడుస్తున్నాయి. మరి చూస్తూ ఉంటే కోట్లాది వేల రూపాయలు కూడా ఈరోజు ప్రజాదానం కొరకు మనకు అందులో నుండే ఖర్చు అవుతున్నాయి. మన మన చుట్టూ జరుగుతున్న బడ్జెట్ కేటాయింపుల్లో కూడా మనం సరిగ్గా సమాచార హక్కు చట్టం ద్వారా ఉపయోగించుకోవచ్చు. ఏ విధంగా అంటే ఒక బడ్జెట్ కేటాయించడం జరిగిందంటే అక్కడ ఏం
Two.
అక్కడ ఏం అవకతవకలు జరుగుతున్నాయో మనం గమనించవచ్చు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తుంటున్నాం కోట్లాది డబ్బులు పెట్టి గవర్నమెంట్ ఒక ల్యాండ్, ఒక బిల్డింగ్ కానీ ప్రభుత్వ బిల్డింగ్ కానీ ఏదైనా పని జరగాలంటే ఆ సమయంలో ఏమవుతుందంటే ఆ ఎవరైతే బిల్డర్స్ ఉంటారో లేదా ఎవరైతే అధికారులు ఉంటారో డబ్బులు అనేది వేస్ట్ వృధా చేయడం జరుగుతుంది. కానీ సమాచార హక్కు చట్టం ద్వారా మనం వాళ్ళని అడగవచ్చు. ఒకవేళ ఆ పనిని వాళ్ళు ఆపివేయడం జరుగుతుంది కొన్ని సందర్భాలలో. ఎందు ఎందుకంటే ఏమంటారంటే బడ్జెట్ రాలేదు, బడ్జెట్ రాలేదు మాకని అంటుంటారు. కానీ మనం ఆ సమయంలో మనం బడ్జెట్ వచ్చిందా లేదా తెలుసుకొని ఆ పనినే మళ్ళీ తిరిగి మనం ఉపయోగించుకోవచ్చు ఈ సమాచార హక్కు చట్టం ద్వారా. ఇంకో విషయానికి మనం చూస్తూ ఉంటే అవినీతి పరంగా అవినీతిని కూడా నియంత్రణ నియంత్రించవచ్చు. ఇది సమాచారం హక్కు చట్టం యొక్క లాభాలు. చూసినట్టయితే సమాచార హక్కు చట్టం ఎప్పుడు వచ్చింది, అసలు మనకు సమాచార హక్కు చట్టం ఎప్పుడు అమలుకైంది అని మనం తెలుసుకోవాలని ఉంది. ఏంటంటే సమాచార హక్కు చట్టం పార్లమెంట్లో మే పన్నెండున మనకు పార్లమెంట్లో ఆమోదం జరిగింది. ఆ తర్వాత జూన్ పదిహేనవ తేదీన రాష్ట్రపతి గారు సమాచార హక్కు చట్టంపై సంతకం చేయడం జరిగింది. ఆ తర్వాత చూస్తే one twenty days six one twenty days తర్వాత అక్టోబర్ పన్నెండు అంటే ఈరోజు ఈరోజు మనకు సమాచారం హక్కు చట్టం అనేది అమలు కాయడం జరిగింది. హక్కు చట్టం ఎక్కడ వర్తిస్తుంది, ఎక్కడ వర్తించదు అని మనం తెలుసుకునే ఉంది. అయితే రా జమ్మూ కాశ్మీర్ని మినహాయించి దేశమంతటా సమాచార హక్కు చట్టం అనేది వర్తిస్తుంది. మరి జమ్మూ కాశ్మీర్ని ఎందుకు మినహాయిస్తుందంటే అక్కడ కొన్ని సందర్భాలు మనం చూస్తూ ఉంటాం, తీవ్రవాదాలు, ఉగ్రవాదాల దాడులు ఎప్పుడు నడుస్తూనే ఉంటున్నాయి. మరి అది అది ఖగోళిత ప్రాంతం, అక్కడ ఎప్పుడు చూసినా ప్రశాంతత ఉండదు. కొన్ని మన మన పార్లమెంటే అక్కడ ప్రకటించడం జరిగింది, అది ఖగోళిత ప్రాంతము, అక్కడ మన ఏ చట్టం అనేది కూడా వర్తించదు.
టూ.
ప్రజా సమాచార అధికారి ఎవరు? ఒక చట్టం ఏర్పడిందంటే ఖచ్చితంగా ప్రభుత్వం కొన్ని ప్రభుత్వ ఉద్యోగాలు నియమిస్తారు. ఈ చట్టంలో కూడా మనం చూసినట్టయితే పిఐఓ అనే ఒక అధికారి, అంటే పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్, ఇంకో అతని చూస్తే అపిలేట్ ఆఫీసర్, ఆపై ఉన్న ఆఫీసర్ని అపిలేట్ ఆఫీసర్ అంటాము. ఈ విధంగా ఇద్దరిని నియమించడం జరిగింది. అయితే అయితే మరి పిఐఓ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ యొక్క ప్రజా సమాచార అధికారి యొక్క బాధ్యతలు ఏంటి మనం తెలుసుకునే అవసరం ఉంది. ఫస్ట్ వన్, ప్రజా సమాచార ఏ ఏ పౌరుడైతే సమాచారం కోరడానికి వస్తారో వారితో సక్రమంగా సమన్వయించడము, రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవడము. ఒకవేళ ఏ పౌరుడు కానివ్వండి రాతపూర్వకంగా రాయలేని పరిస్థితులు ఉంటే ఆయన తనను సహాయం చేసి తన అప్లికేషన్ రాసి ఇవ్వడం కూడా తన యొక్క బాధ్యత. ఇప్పుడు చెప్పబోయేది నేను మీకు అతి ముఖ్యమైన బాధ్యతల్లో మనం గమనించవచ్చు.
ఏ పౌరుడు కూడా సమాచారం హక్కు చట్టం దరఖాస్తు పెట్టినా థర్టీ డేస్ లోపట్ల సమాచారం ఇవ్వాల. ఒకటి, ఒకవేళ ఆయన పోస్టల్ కార్డ్ ద్వారా పంపిస్తే ఫైవ్ డేస్ కౌంట్ చేసుకొని థర్టీ ఫైవ్ డేస్ లోపల సమాచారం అనేది ఇవ్వాలి. ఏ అధికారి అయితే, ఏ పిఐఓ అయితే thirty days thirty five days లోపల ఇవ్వకుంటే మనం గమనించుకోవాలా ఆయన అక్కడ చట్టం ఉల్లంఘన జరుగుతుందని. నెక్స్ట్ చూద్దాం ఇప్పుడు నెక్స్ట్ పాయింట్. ఒకవేళ దరఖాస్తు పెట్టిన సమాచారం వ్యక్తిగతం అయితే లేదా వ్యక్తి యొక్క జీవన మరణం సంబంధించిన అయితే నలభై ఎనిమిది గంటల లోపట్ల ఇవ్వాలి. ఒకవేళ ఈ థర్టీ డేస్లో లోపట్ల ఏదైతే సమాచారం మనం కోరింది ఒక పిఐఓ ఇచ్చినట్టయితే మనం ఆయనను పేజీకి టూ రూపీస్ చొప్పున మనం కట్టాలి. ఒకవేళ థర్టీ డేస్ లోపట్ల ఇవ్వకుంటే మనకు సమాచారం మొత్తం ఫ్రీ ఇవ్వాల్సి ఉంది.
One two.
ఇంకో బాధ్యత మనం చూద్దాం. ఏంటంటే ఒకవేళ ఏ పౌరుడైతే సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు పెట్టినా ఆ ఆఫీస్కి సంబంధించిన కాకపోతే ఎవరైతే పిఐఓ ఉంటారో, ఏ ఆఫీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటారో అక్కడికి ట్రాన్స్ఫర్ చేసి ఆ లెటర్ని మరి ఎవరైతే దరఖాస్తు పెట్టినరో వారిని తెలియజేయడం కూడా ఒక బాధ్యతే. ఇంకో విషయం వచ్చేసరికి ఇందులో మనం అన్ని విషయాలు మనము తీసుకోలేమండి. అదేవిధంగా సమాచార హక్కు చట్టం సెక్షన్ ఎయిట్ అండ్ నైన్లో కొన్ని నిబంధనలు ఉన్నాయి. వాటి ద్వారా ఏదైతే సమాచారం ఇవ్వలేమో ఆ సమాచారానికి ఎవరైతే దరఖాస్తుదారులు ఉంటారో ఆయన మేము ఎయిట్ నైన్ కింద మీరు మీరు అడిగిన సమాచారం అడుగుతున్నారు, మేము వాటికి ఇవ్వలేమని వాళ్ళకు రాతపూర్వకంగా ఇవ్వడం జరుగుతుంది. సెక్షన్ ఏం లేదండి. ఏంటంటే మన భారతదేశ దేశం యొక్క సమాచారము అంటే ఎగ్జాంపుల్కి ఒక భారతదేశం మనం రాకెట్ తయారు చేసినాం. ఆ రాకెట్ని ఎలా తయారు చేసిండు, ఎందుకు చేసిండు అని సమాచారం చట్టం కింద అడగలేం. అంటే శాంతి భద్రతకు సంబంధించిన విషయాలు ఎయిట్ నైన్ అనే సెక్షన్లు ఉన్నాయి. కావున మనం వాటిని తీసుకోలేము, వాళ్ళు ఇవ్వలేరు కూడా. అసలు సమాచారం ఎక్కడి నుండి తీసుకోవాలా మనకు ఒక డౌట్ వస్తుంది. ఏం లేదండి, సింపుల్గా ప్రతి గవర్నమెంట్ కార్యాలయాలలో లేదా ప్రభుత్వం నడిపిస్తున్న సంస్థలు, ఎన్జిఓస్ నుండి లేదా గవర్నమెంట్ కాలేజెస్ మరియు స్కూల్స్లలో, యూనివర్సిటీస్లలో ఇలాంటి అంటే ప్రభుత్వం చేత నియమించబడిన ఆఫీసులు లేదా ప్రభుత్వం ఆదాయంతో నడిపిస్తున్న సంస్థలు కానివ్వండి, వాటి ద్వారా మనం సమాచారం అప్లికేషన్ పెట్టుకోవచ్చు.
ఇక్కడ గమనించిన విషయం ఏమిటంటే, మనం ఇప్పుడు ఈ చట్టం వచ్చి సంవత్సరాలు గడిచిపోయినాయి, కానీ ఈరోజు కూడా ఏం పరిస్థితి ఉందంటే కొన్ని కొన్ని గవర్నమెంట్ ఆఫీసులలో, స్కూల్స్లలో కూడా సమాచార హక్కు చట్టం అనేది బోర్డు కూడా లేదు. అయితే కోరిన సమాచారానికి ఎంత రుసుము ఉంటుంది కూడా మనం తెలుసుకోవాలండి. మండల స్థాయిలో అయితే ఐదు రూపాయలు, డివిజన్ స్థాయిలో ఉంటే పది రూపాయలు అనేది చట్టం నియమించడం జరిగింది. ఒకవేళ బిలో పవర్టీ అంటే బీపీఎల్ కార్డు ఉన్న వారికి ఎలాంటి రుసుము మనకు అవసరం లేదు. అంటే ఒక there application పెట్టినప్పుడు మనం గవర్నమెంట్కి ఫైవ్ రూపీస్ మండల స్థాయిలో అయితే ఫైవ్ రూపీస్ కట్టాలా, డివిజన్ స్థాయిలో ఉంటే పది రూపాయలు కట్టాలా. ఇంకో విషయం మీరు ఇక్కడ గమనించే అవసరం ఉంది. ఏ ఎక్కడైతే మనం ఈ అసలు ఈ మనం ఏ విధంగా కట్టవచ్చు ఈ ఐదు రూపాయలు, పోస్టల్ కార్డు ద్వారా లేదా నగదు మనం అందించవచ్చు ఆ అధికారికి, లేదా చెక్ రూపంలో ఇవ్వచ్చు. కానీ అనేక సందర్భాల్లో మనం చూసినట్టే నగదు అనేది తీసుకోవడం లేదు అధికారులు. వారికి కొన్ని రికార్డ్స్ అనేది మెయింటైన్ చేయబడుతున్నది, అందుకోసం నగదు అనేది తీసుకోకుండా పోస్టల్ కార్డు ద్వారా తీసుకుంటున్నారు. ఇలా మనం కట్టవచ్చు. చెప్పుకున్నట్టు మనం ఏ పౌరులు కూడా సమాచారం పెడితే థర్టీ డేస్ లోపల ఇవ్వాలి. ఓకే, ఇవ్వలేకుంటే మనం అపిలేట్ ఆఫీస్ దగ్గర దగ్గరికి వెళ్ళాలి. అపిలేట్ ఆ పై స్థాయిలో ఉన్న అపిలేట్ ఆఫీసర్కి మనం ఒక అప్లికేషన్ పెట్టాలండి. ఆ అప్లికేషన్ వెనుక ట్వంటీ రూపీస్ మనం నగదు కూడా ఇవ్వచ్చు అన్న, చెక్ కూడా ఇవ్వచ్చు, లేదా పోస్టల్ ఆర్డర్ పెట్టచ్చు. ఆయన ఏం చేయాలంటే నలభై రోజుల లోపట్ల మనకు తిరిగి సమాధానం ఇవ్వాలి. ఎవరు? ఫస్ట్ అపిలేట్ ఆఫీసర్ అంటాం మనం. ఒకవేళ ఆయన కూడా ఇవ్వలేకపోతే సెకండ్ అప్పీల్ మన రాష్ట్ర సమాచార కమిషన్ హైదరాబాద్కి మనం వెళ్ళాలండి. అదేవిధంగా ఇప్పుడు చెప్పినట్టే ఆడ కూడా ట్వంటీ రూపీస్ ఫైన్ మనం కట్టాలా గవర్నమెంట్కి. ఈ విధంగా టోటల్ వన్ ట్వంటీ డేస్ లోపట్ల ఇక్కడ ఉన్న పిఐఓ కానివ్వండి, public P I O public information officer కానివ్వండి, లేదా అపిలేట్ ఆఫీసర్ కానివ్వండి, మనకు సమాచారం ఇవ్వలేకపోతే లేదా తప్పు సమాచారం ఇచ్చిన ఏదైతే పిఐఓ ఉంటారో, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వారిపై రోజుకి టూ ఫిఫ్టీ రూపీస్ చొప్పున, అంటే గరిష్టంగా ఇరవై ఐదు పచ్చీస్ హజార్ రూపాయ వరకు అనేది వాళ్ళ వాళ్ళపై రుసుము కట్టాల వాళ్ళు. అంటే వాళ్ళకు ఒక జుర్మానా విధంగా ఇది ఉంది. ఇన్ ఇప్పటి వరకు మహారాష్ట్ర సైడ్ చూసినట్టయితే కనీసం పద్నాలుగు ఆఫీసర్లకు ఉద్యోగాల నుండి తీసిన సందర్భాలు ఉన్నాయి, ఫైన్లు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు తెలుసుకునే విషయాలన్నీ సమాచార హక్కు చట్టం గురించి. అయితే కోరిన సమాచారానికి ఎంత రుసుము ఉంటుంది కూడా మనం తెలుసుకోవాలండి. మండల స్థాయిలో అయితే ఐదు రూపాయలు, డివిజన్ స్థాయిలో ఉంటే పది రూపాయలు అనేది చట్టం నియమించడం జరిగింది. ఒకవేళ బిలో పవర్టీ అంటే బీపీఎల్ కార్డు ఉన్న వారికి ఎలాంటి రుసుము మనకు అవసరం లేదు. అంటే ఒక దర అప్లికేషన్ పెట్టినప్పుడు మనం గవర్నమెంట్కి ఫైవ్ రూపీస్, మండల స్థాయిలో అయితే ఫైవ్ రూపీస్ కట్టాలా, డివిజన్ స్థాయిలో ఉంటే పది రూపాయలు కట్టాలా. ఇంకో విషయం మీరు ఇక్కడ గమనించే అవసరం ఉంది. ఏ ఎక్కడైతే మనం ఈ అసలు ఈ మనం ఏ విధంగా కట్టవచ్చు ఈ ఐదు రూపాయలు, పోస్టల్ కార్డు ద్వారా లేదా నగదు మనం అందించవచ్చు ఆ అధికారికి, లేదా చెక్ రూపంలో ఇవ్వచ్చు. కానీ అనేక సందర్భాల్లో మనం చూసినట్టే నగదు అనేది తీసుకోవడం లేదు అధికారులు. వారికి కొన్ని రికార్డ్స్ అనేది మెయింటైన్ చేయబడుతున్నది. అందుకోసం నగదు అనేది తీసుకోకుండా పోస్టల్ కార్డు ద్వారా తీసుకుంటున్నారు. ఇలా మనం కట్టవచ్చు. చెప్పుకున్నట్టు మనం ఏ పౌరులు కూడా సమాచారం పెడితే థర్టీ డేస్ లోపల ఇవ్వాలి. ఓకే, ఇవ్వలేకుంటే మనం అపిలేట్ ఆఫీస్ దగ్గర దగ్గరికి వెళ్ళాలి. అపిలేట్ ఆ పై స్థాయిలో ఉన్న అపిలేట్ ఆఫీసర్కి మనం ఒక అప్లికేషన్ పెట్టాలండి. ఆ అప్లికేషన్ వెనుక ట్వంటీ రూపీస్ మనం నగదు కూడా ఇవ్వచ్చు అన్న, చెక్ కూడా ఇవ్వచ్చు, లేదా పోస్టల్ ఆర్డర్ పెట్టచ్చు. ఆయన ఏం చేయాలంటే నలభై రోజుల లోపట్ల మనకు తిరిగి సమాధానం ఇవ్వాలి. ఎవరు? ఫస్ట్ అపిలేట్ ఆఫీసర్ అంటాం మనం. ఒకవేళ ఆయన కూడా ఇవ్వలేకపోతే సెకండ్ అప్పీల్ మన రాష్ట్ర సమాచార కమిషన్ హైదరాబాద్కి మనం వెళ్ళాలండి. అదేవిధంగా ఇప్పుడు చెప్పినట్టే ఆడ కూడా ట్వంటీ రూపీస్ ఫైన్ మనం కట్టాలా గవర్నమెంట్కి. ఈ విధంగా టోటల్ వన్ ట్వంటీ డేస్ లోపట్ల ఇక్కడ ఉన్న పిఐఓ కానివ్వండి, public P I O public information officer కానివ్వండి, లేదా అపిలేట్ ఆఫీసర్ కానివ్వండి, మనకు సమాచారం ఇవ్వలేకపోతే లేదా తప్పు సమాచారం ఇచ్చిన ఏదైతే పిఐఓ ఉంటారో, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వారిపై రోజుకి టూ ఫిఫ్టీ రూపీస్ చొప్పున, అంటే గరిష్టంగా ఇరవై ఐదు పచ్చీస్ హజార్ రూపాయ వరకు అనేది వాళ్ళ వాళ్ళపై రుసుము కట్టాల వాళ్ళు. అంటే వాళ్ళకు ఒక జుర్మానా విధంగా ఇది ఉంది. ఇన్ ఇప్పటి వరకు మహారాష్ట్ర సైడ్ చూసినట్టయితే కనీసం పద్నాలుగు ఆఫీసర్లకు ఉద్యోగాల నుండి తీసిన సందర్భాలు ఉన్నాయి, ఫైన్లు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు తెలుసుకునే విషయాలన్నీ సమాచార హక్కు చట్టం గురించి. మరి నిత్య జీవితంలో నేను ఏ విధంగా సమాచార హక్కు చట్టంని ఉపయోగించుకున్నా మీతో షేర్ చేసుకోవాలని ఉంది. ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో మేము గవర్నమెంట్ కోర్సు ద్వారా నలభై మంది వికలాంగులు ట్రైనింగ్ చేసినామండి. అయితే కోర్స్ అయిన వెంటనే కోర్స్ కోర్స్ అయిన వెంటనే మా సర్టిఫికేట్స్ ఇవ్వాలి, కానీ వాళ్ళు ఇవ్వలేకపోయారు. ఎందుకు అని పోయి అడిగితే, మాకు గవర్నమెంట్ నుండి అమౌంట్ రాలేదండి, మేము మీకు ఇవ్వలేము. మేము అన్నాం, సార్ మా ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, మీరు ఇవ్వకుంటే మా ఫ్యూచర్ పాడవుతున్నది, మీ కంప్యూటర్ కోర్స్ సర్టిఫికేట్ నేర్చుకున్న ఇవ్వకుండా మా ఏదైతే మెమోస్ ఉన్నాయి ఒరిజినల్స్ అవి ఇవ్వమని అడిగినాం, కానీ ఇవ్వలే. మరి బడ్జెట్ రాలే బడ్జెట్ రాలే ఆయన ఊకూకే అంటుంటే మళ్ళీ నేను సమాచార హక్కు చట్టం కింద ఎక్కడి నుండి అయితే బడ్జెట్ వస్తుందో అక్కడ దరఖాస్తు పెట్టినండి. ఆ దరఖాస్తు పెట్టిన ఫైవ్ డేస్ లోపట్లనే నలభై మంది వికలాంగులకు పిలిపించి ఏదైతే కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ఉందో ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు మాకు సర్టిఫికేట్స్ అని ఇవ్వడం జరిగింది. మరి బడ్జెట్ రాలే బడ్జెట్ రాలే అన్నారు కదా, బడ్జెట్ వచ్చేసరికి నాలుగు లక్షల బడ్జెట్ వాళ్ళు లేపిండ్రు. ఇలా కూడా ఉంటాయండి. ఇంకోటికి ఏమంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి ప్రతి క్యాష్ వాళ్ళకు డీలర్ షాప్స్ అనేది నడుస్తుంటాయండి. ఎంత క్యాష్ వాళ్ళకి ఇన్ని రిజర్వేషన్లు ఉన్నాయి డీలర్ షాప్స్ ఇవ్వాలని, కిరాణా చౌకధర దుకాణం అంటాం మనం. అయితే ఎన్నో సంవత్సరాల నుండి వికలాంగులకు డీలర్ షాప్స్ అని ఇవ్వలేకపోయినారు. అయితే ఈ సమాచార హక్కు చట్టం కింద నేను అప్లికేషన్ పెట్టిన ఎంఆర్ ఆఫీస్లో ఆదిలాబాద్లో, అయితే తెలిసింది వికలాంగులకు ఒక్కళ్ళు కూడా ఇవ్వలే అని. అంటే నేను ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నా ఈ ఎగ్జాంపుల్స్ అంటే, మీరు మీకు కావాల్సి కావాల్సి ఉన్న సమాచారం మనం తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయే ఎగ్జాంపుల్ ఇది నిజంగా ఇది జరిగింది. ఒక అమ్మాయి డిగ్రీ కంప్లీట్ అయి డిగ్రీ ఎగ్జామ్ రాసిందండి. డిగ్రీ ఎగ్జామ్ రాస్తే ఏమైందంటే,
టూ.
ఒక డిగ్రీ స్టూడెంట్, క్లేవర్ స్టూడెంట్ అండి, ఆమె ఎగ్జామ్ రాసింది final year. Final year exam రాస్తుండగా ఆమెతో ఏం జరిగిందంటే, కెమిస్ట్రీ పేపర్లో ఆమె ఫెయిల్ అవ్వడం జరిగింది. ఫస్ట్ టైం ఫెయిల్ అయింది అని పాపం దిగులు చెంది మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ప్రయత్నించింది. ఆ టైం కూడా ఆమెకు ఫెయిల్ చేయడం జరిగింది. థర్డ్ టైం ఆమె ఎప్పుడైతే ఎగ్జామ్ రాస్తారో ఆ సమయంలో కూడా ఆమె పేపర్ అనేది సరిగ్గా ఫెయిల్ అవ్వడం జరిగింది. మరి డిగ్రీ పాస్ అయ్యి ఇటు పీజీకి వెళ్ళాలంటే ఖచ్చితంగా అనేది మనకు డిగ్రీ మేము అవసరం ఉంది. టూ డేస్ ఉన్నది ఆమెకు డి పీజీ ఎగ్జామ్ రాసింది, అందులో సెలెక్ట్ అయింది. ఆమె సెలెక్ట్ అయిన తర్వాత డిగ్రీ మెమోస్ అడిగిండ్రు, కానీ ఫెయిల్ అని వచ్చేసరికి ఈమె ఇబ్బంది ఉండే. అయితే ఆమె రాసిందని ఆమెకు నమ్మకం ఉంది. అయితే ఆమె ఏం చేసిందంటే ఆ యూనివర్సిటీ మీద ఆమె సమాచార హక్కు చట్టం అనేది పెట్టింది. నేను రాసిన ఆన్సర్ షీట్స్ యొక్క నాకు నకదు పత్రం ఇవ్వగలరని. అందులో చూస్తూ ఉంటే ఆమెకి సిక్స్టీ మార్క్స్ వచ్చినాయండి. కానీ ఇక్కడ ఫెయిల్ చేయడం జరిగింది. అంటే నేను ఏం ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని సందర్భాలలో కొన్ని మిస్టేక్స్ అనేది జరుగుతూ ఉంటుంది. కామన్గా ఎవరు చేయాలనేది చేయరు, కానీ అట్లా జరుగుతూ ఉంటాయి. మనం ఎగ్జామ్ రాసినప్పుడు కూడా ఫెయిల్ అయినప్పుడు ఏం దిగులు పడే అవసరం లేదు. మనం రాస్తే మనకు తెలిస్తే ఖచ్చితంగా సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకొని భవిష్యత్తులో మీరు పాస్ కా పాస్ అయ్యగలుగు కలుగుతారు. ఇలా అనేక విషయాలు ఉన్నాయి సమాచార హక్కు చట్టం గురించి చెప్పాలంటే. ఒకవేళ మీరు సమాచార హక్కు చట్టం గురించి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు వెబ్సైట్లో, ఇంటర్నెట్లో మనకు అనేక ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ మనం వాటిపైన చూడం ఈ కాలంలో అయితే. కానీ నేను చెప్ చట్టాల పట్ల అవగాహన మనకుంటే తమకు తమ రక్షణ రక్షణ అనేది మనం తెలుసుకోవచ్చు అని నా ముఖ్య ఉద్దేశం.
ఆపనా?